ఇక ఎక్స్పోలో అయితే ఆర్నమెంట్స్ ప్లే చేస్తూ ఉంటారు. అలా ప్లే చేస్తూ ఇలా ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటాడు రాజుని అందరికీ. గత పది సంవత్సరాలుగా స్వరాజ్ కంపెనీ ఎండి అయిన స్వరాజ్ గారికే ఈ ఈ అవార్డు ప్రతి పది సంవత్సరాలకి వస్తుంది. కానీ ఈ సంవత్సరం చూద్దాం ఎవరికి వస్తుందో, ఎవరిని కొత్త కొత్త కంపెనీకి వస్తుందో లేదంటే మళ్ళీ వాళ్ళకే వస్తుందో అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక అపర్ణత ఇంట్లో కూర్చొని దాన్ని లైవ్ టెలికాస్ట్ చేస్తూ చూస్తూ ఉంటుంది. ఇక ఈ ఇక రిజల్ట్ వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఈసారి అవార్డు గెలుచుకున్న అని అనుభవేసరికి స్వరాజ్ నువ్వేంరా, రాజ్ నువ్వేంరా అని రుద్రాని అంటూ ఉంటుంది. ఇక రాజ్ లేచి నిలబడుతూ ఉంటాడు. ఇక పేరు అనౌన్స్ చేసి చూసేసరికి షాక్ అవుతూ ఉంటారు. ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. అనామిక సామంత్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా అదంతా చూసి అపర్ణ కూడా షాక్ అయ్యి ఏంటి అనేది అనుకుంటూ ఉంటుంది.